Tiruvuru TDPలో అసలు ఏం జరుగుతోంది? ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు రాజీనామా చేస్తానని ఎందుకంటున్నారు? అనూహ్య పరిస్థితుల్లో తెలుగుదేశం ఎమ్మెల్యేగా ఎన్నికైన కొలికపూడి శ్రీనివాస్ ప్రశాంతంగా తన పదవిని ఎందుకు నిర్వహించలేకపోతున్నారు? 10 నెలలు పూర్తి కాకముందే రాజీనామా బెదిరింపుల వెనుక అసలు ఆంతర్యం ఏంటి? 2-3 సార్లు పార్టీ నుండి వార్నింగ్లు వచ్చినా పట్టించుకోని శ్రీనివాస్ ఎంపీ కేశినేని చిన్ని అనుచరుడు రమేష్ రెడ్డిని సస్పెండ్ చేయాలని అనటంలో లాజిక్ ఏంటి? కొలికపూడి అంత లావున ఈ అల్టిమేటం ఇచ్చినా అధిష్టానం స్పందించకపోవడంపై జరుగుతున్న చర్చ ఏంటి? Let us watch the story.
Vijayawada MP Kesineni Chinni అనుచరుడు మాజీ ఏఎంసీ చైర్మన్ ఆలవాల రమేష్ రెడ్డిని తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని తిరువూరు TDP ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు హడావుడి చేస్తున్నారు. ఓ గిరిజన మహిళపై లైంగిక వేధింపుల ఆడియో ఇటీవల సంచలనంగా మారింది. ఆ గిరిజన మహిళను వేధించిన రమేష్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలంటూ కొలికపూడి డిమాండ్ చేస్తున్నారు. గిరిజన మహిళలతో తన ఇంటి ముందు ధర్నా చేయించుకున్న ఎమ్మెల్యే కొలికపూడి 48 గంటల్లో రమేష్ రెడ్డిపై చర్యలు తీసుకోకపోతే రాజీనామా చేస్తానని అల్టిమేటం జారీ చేశారు. తనను కాపాడమని రమేష్ రెడ్డి ఎంపీ కేశినేని చిన్ని, పిఏ కిషోర్కు 4 ట్రాక్టర్లు, 50 లక్షల నగదు ఇచ్చారని తీవ్ర ఆరోపణలు చేశారు. 48 గంటల్లో రమేష్ రెడ్డిని సస్పెండ్ చేయకపోతే రాజీనామాకైనా సిద్ధమని కొలికపూడి ప్రకటించారు. వాస్తవానికి తిరువూరు నియోజకవర్గంలో TDP గెలిచి చాలా కాలమైంది. 1999 ఎన్నికల్లో నల్లగట్ల స్వామిదాసు TDP నుంచి గెలిచారు. మళ్లీ ఇంతకాలానికి ఆ ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంలో కొలికపూడి శ్రీనివాసరావు విజయం సాధించగలిగారు. అక్కడ ఉన్న వర్గ పోరాటం, ఇతర కారణాలతో TDP ఎప్పటికప్పుడు ఓడిపోతూ వచ్చింది. అందుకే ఈసారి అమరావతి ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన కొలికపూడికి పార్టీతో పెద్దగా సంబంధం లేకపోయినా టికెట్ ఇచ్చారు. ఆయన అనూహ్యంగా విజయం సాధించారు. దాన్ని నిలబెట్టుకుని అందరినీ కలుపుకుని వెళ్లాల్సిన ఆయన అందరికీ దూరమవుతూ తరచూ వివాదాల్లో నిలుస్తున్నారు. మొదట్నుంచి తిరువూరు నియోజకవర్గం TDPలో కొలికపూడి శ్రీనివాసరావు వర్సెస్ యాంటీ కొలికపూడి అన్నట్లు పరిస్థితి తయారైంది. ఎమ్మెల్యే ఒక సర్పంచ్ను వేధించారని చెప్తూ మొదలైన వివాదం మహిళలను వేధిస్తున్నారన్న ఆరోపణలతో మరింత ముదిరింది. ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా తిరువూరుకు చెందిన ఒక వర్గం TDP నేతలు విజయవాడలో ధర్నాలు చేసి అధిష్టానానికి ఫిర్యాదు కూడా చేశారు. అయితే అదంతా తనపై జరుగుతున్న కుట్ర అని కొలికపూడి ఆరోపిస్తున్నారు. ఆ క్రమంలో కొలికపూడి పార్టీ క్రమశిక్షణా సంఘం ముందు రెండుసార్లు హాజరై వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఇంతకు ముందెప్పుడూ ఏ ఎమ్మెల్యే కూడా ఇలా క్రమశిక్షణా కమిటీ ముందు హాజరైన దాఖలాలు లేవు. ప్రజాప్రతినిధిగా వ్యవహరించాల్సిన కొలికపూడి వివాదాస్పద నిర్ణయాలు తీసుకోవడంతో క్రమశిక్షణా కమిటీ ముందు హాజరు కావాల్సిన పరిస్థితి వచ్చింది. వాస్తవానికి కొలికపూడి శ్రీనివాసరావు అమరావతి ఉద్యమంలో ఫోకస్ అయిన దళిత నేత. అమరావతి టాపిక్ వస్తే చాలు టీవీ డిబేట్లలో ప్రత్యక్షమవుతారు. గ్రీన్ కలర్ తలపాగా కట్టుకుని ఉద్యమ స్ఫూర్తి చూపిస్తూ చెలరేగేవారు. అమరావతి రాజధాని పట్ల ఆయన నిబద్ధత చూసి తెలుగుదేశం ఏరికోరి టికెట్ ఇచ్చింది. తిరువూరు ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంలో 1994 నుంచి నల్లగట్ల స్వామిదాసు TDP కి పెద్ద దిక్కుగా ఉంటూ వచ్చారు. రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. స్వామిదాసు గత ఎన్నికల ముందు కేశినేని నాని వెంట YCP లో చేరడంతో TDP అభ్యర్థి కరువయ్యారు. దాంతో ప్రస్తుత విజయవాడ TDP ఎంపీ కేశినేని చిన్ని తన అన్న నాని టీంని ఓడించడానికి కొలికపూడి పేరు అధిష్టానానికి సిఫార్సు చేశారు. కొలికపూడి వాగ్ధాటి చూసి పార్టీకి పనికొస్తారని భావించిన చంద్రబాబు నాయుడు అతనికి టికెట్ ఇచ్చారు. కూటమి వేవ్లో కొలికపూడి మంచి మెజారిటీతో గెలిచారు. అమరావతి ఉద్యమ నేతగా ఫోకస్ అయిన ఆయన్ని తిరువూరు ఓటర్లు అంతలా ఆదరిస్తే గెలిచాక ఆయన తనలోని మరో కోణం చూపిస్తున్నారట. తాజాగా కొలికపూడి తనకు రాజకీయ భిక్ష పెట్టిన కేశినేని చిన్ని అనుచరుడు రమేష్ రెడ్డిని టార్గెట్ చేస్తుండడం చర్చనీయాంశంగా మారింది. కొలికపూడి వ్యవహారం YCP కి ఆయుధంగా మారుతోంది. ఎంపీ కేశినేని చిన్ని, ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుల మధ్య కమిషన్ల పంచాయతీ సాగుతోందని YCP ఆరోపిస్తోంది. అందుకే పరోక్షంగా చిన్నిని కొలికపూడి టార్గెట్ చేస్తూ చిన్ని అనుచరుడైన రమేష్ రెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని హడావుడి చేస్తున్నారని YCP ప్రచారం మొదలుపెట్టింది. అదలా ఉంటే TDP శ్రేణుల్లో మరో వాదన కూడా వినిపిస్తోంది. ఏవో అవసరాల కోసం రమేష్ రెడ్డిని కొలికపూడి అప్పుగా సాయం చేయమని కోరారట. అయితే రమేష్ రెడ్డి రియాక్ట్ అవ్వకపోవడంతో తిరువూరు ఎమ్మెల్యే కోపమొచ్చి కొత్త డ్రామా మొదలుపెట్టారట. అయితే కొలికపూడి మీడియా ముందుకొచ్చి అంత హడావుడి చేస్తున్నా ఆయన డిమాండ్పై TDP అధిష్టానం స్పందించలేదు. కనీసం పార్టీ పెద్దలు కొలికపూడిని పిలిచి మాట్లాడలేదు. ఆ క్రమంలో TDP లో కొలికపూడికి బ్యాడ్ టైం స్టార్ట్ అయిందని, ఇక ఆయనకు పార్టీలో సీన్ ఉండదన్న టాక్ వినిపిస్తోంది. మరి చూడాలి ఈ ఎపిసోడ్ ఏ టర్న్ తీసుకుంటుందో.